ఈ వాడికి ఉడుగ్ కానీ ఆడు కానీ పవన్ కళ్యాణ్ కానీ అదే డిపోజిట్లు రావు వాడు సర్వ ప్రజలు ఈ ముట్రోళ్ళు గుంటూరు నూట నుండి రూపాయలు తవ్వుతుందో నాకు ఇస్తున్నారయ్యా ఈ ఈ పడిగాకులు కాయలేక చచ్చిపోతే రకాలు లేని దాన్ని ఇంకా ఎవరికైనా అంతే కదా ఇంటి నిస్పెట్టించే వాళ్ళకి ఇట్ట అన్యాయం చేస్తే ఏమైనా బాగుందా ఇట్ట మీకు ఎందుకు తప్పిస్తున్నారు ఇక్కడికి మీకు తెలుసా మాకేం చేస్తాయ్యా ఆ చంద్రబాబు నాయుడు చేసేది దోహం కాదు ఇదే ఆ వాళ్ళు చేసి బాగా మంచితనంగా హాయిగా ఇచ్చిన వాళ్ళకి ఇటు నాశనం చేస్తుంటే ఎవరైనా ఒప్పుకుంటారా మీకు వాలంటీర్లు దుష్ట శక్తి లాగా తయారయ్యేసి ఇంట్లోకి చొరబడుతున్నారు అది పాప ఏ కోసం వచ్చేది ఆ పిల్ల నాలుగు గంటలకు వచ్చి తలుపు తట్టి ఫోన్లు చేసి తీసుకొచ్చిస్తున్నారు ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాం ఒక్కరు కూడా బయటికి వచ్చేది కాదు ఒక్కరు కూడా ఇది చేసేది కాదు హాయిగా ఇంటికి తీసుకొచ్చి తలుపు పెట్టిచ్చేది సారి ఇంట్లో పేరు పెట్టడానికే లేదు ఐదు సంవత్సరాల నుంచి బాగా హాయిగా ఉన్నాము ఇది కూడా ఇంటి అయిపోయింది సంఘ విద్రోహ శక్తులుగా మార్చుకున్నారంటగా వాలంటీర్లో ఏం లేదు పాపం వాళ్ళ మీద అనుమానం పడటానికే లేదు ఏకో దానం వచ్చేది ఐదు గంటలకు కానీ నాలుగు గంటలకు కానీ మూడు గంటల కానీ తలుపు పెట్టించేది ఆ విధంగా సంఘ విద్రోహ శక్తులుగా తయారవుతున్నారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు టీడీపీ ప్రభుత్వం నిమ్మగడ్డ ప్రసాద్ అని వీళ్ళందరూ ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయేసి ఈ వృద్ధులు వికలాంగులకి వాలంటీర్లు పంచగురుదు పెన్షన్ అనేసి ఈ విధంగా చేశారు దానిపై ఇప్పుడు ఇప్పుడు ఆ నుంచి రావడానికి యాభై రూపాయలు వంద రూపాయలు ఇచ్చేసి వచ్చా ఆటోలకి అంత కర్మ ఇంటికి దాకా హాయిగా ఇంటికి ఇచ్చిన వాళ్ళకి ఇదేమైనా కర్మ ఇది కర్మ కదా ఇది హాయిగా వారిట్లో వచ్చిస్తే వాళ్ళకి మూడు సార్లు ఓడిపోయాడు ముగ్గురు ఫలాలు చేసుకున్నాడు సంఘంలో నిలబడతానికి అర్హత ఉందా అసలు అతనికి ఎన్ని ఉన్నా ఎన్ని చేసినా రంగు ఇంట్లోనే సరిలేనోడు ప్రపంచాన్ని ఏం చూస్తాడు మనము ఏమని పరి పరిపాలిస్తాడు ఆ తోలు బొమ్మలాటేదో సినిమాల్లో చూరి ఆడుకోక నాయకత్వం ఎందుకు అతనికి పైపెచ్చు ఈ చంద్రబాబు ఈయన కలిసి జగన్ని తిట్టడం ఏంటంట జగన్ చేసిన తప్పు ఏంటి జగన్ ఏం చేయలేదు మాలాంటి వికలాంగులకు వికలాంగులకి ఎంత సహాయం చేస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు పక పవన్ కళ్యాణ్ మా నోట్లో మట్టి కొట్టి మాకు ఇంత మట్టి పింఛన్లు లేకుండా చేశాడు అది మంచి పద్ధత మా ఉసురు తగలాలి అది తగిలి ఓడిపోవాలి ఈసారి కూడా అది మేము కోరుకునేది మా జగనే రావాలి పైకి జగనన్న జగన్ అన్న నాయకత్వం మళ్ళీ జగనన్న అన్న సీఎం చేసుకున్నా సిద్ధం జగన్ జగనన్న మళ్ళీ సీఎం చేసుకున్నా మీ అందరూ కూడా సిద్ధం